హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ఇవాల్టి వీడియో ఏంటి అని చెప్పే ముందు మన వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి రెగ్యులర్గా మన వీడియోస్ని వాచ్ చేస్తూ లైక్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాదు, టైం తీసుకుని మరి బ్యూటిఫుల్ కమెంట్స్తో నన్ను మోటివేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. మీ ప్రేమ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దామా? మెయిన్ ఎంట్రన్స్లో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, మనీ ప్లాంట్స్ కానీ అలోవీరా, స్నేక్ ప్లాంట్స్ అని ఇలాగా. సో వీటిని మనకు మామూలుగానే ఇండోర్ అయినా సరే, ఇలా ఎంట్రన్స్ అయినా సరే, లేకపోతే బాల్కనీ, టెర్రస్ ఇలా మొక్కల్ని పెట్టుకుంటే ఖచ్చితంగా డస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది అండ్ మెస్సీగా కూడా అవుతుంది. వాటరింగ్ చేసినప్పుడైనా సరే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాల్సిందే. చాలా వరకు ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యే ఒక కామన్ పాయింట్ ఉంటుంది. ఉదయాన్నే ఇంటి ముందు తడిబట్ట పెట్టి శుభ్రపరిచిన తర్వాత ముగ్గు వేసి చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని పూజను చేసుకోవడం అన్నది. అలా తెల్లవారుజామున ముగ్గును వేసి మన రోజును మొదలు పెడితే చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇలా చేస్తే ఏంటంటే ఆ రోజు మనం హ్యాపీ మూడ్ని క్రియేట్ చేసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ని కూడా మెన్షన్ చేయాలనుకుంటున్నాను. దాదాపు ఇలా చేస్తే కనుక నేను చెప్తూ ఉన్నాను కదా, అయితే ప్రతి ఒక్కరూ ఇలానే చేయాలి, దీన్నే ఫాలో అవ్వాలని నేను ఎక్కడా చెప్పలేదు, చెప్పను కూడా. ఎవరి సిచ్యువేషన్స్కి తగ్గట్టు, ఎవరి లైఫ్ స్టైల్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. చాలామంది మన వ్యూయర్స్ ప్రీవియస్ వీడియోస్కి కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు ముగ్గుకు సంబంధించిన విషయాలను, అలాగే గడప పూజ, ద్వారలక్ష్మి పూజకు సంబంధించినవి, వీటన్నింటికి క్లారిటీ ఇవ్వాలి, డౌట్స్ని క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే గడప అలంకరణకు, పూజకు సంబంధించిన విషయాలను నేను ఫాలో అయ్యేవి టిప్స్ అయినా సరే, పద్ధతి అయినా సరే ఇక్కడ మీకు చూపిస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలో క్లియర్గా గడప పూజ యొక్క విశిష్టత, ఇంకా దాన్ని ఆచరించడం వలన మనకు కలిగే లాభాలను కూడా ఇందులో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా గడపకు రాయడానికి పసుపులో కొంచెం పన్నీటిని, దాంతోపాటు శ్రీపద్మం పొడి దొరుకుతుంది, దాన్ని కూడా ఇందులో యాడ్ చేశాను. మనకు కలుపుతున్నప్పుడే ఆ మంచి సువాసనలతోనే మైండ్ రిఫ్రెషింగ్గా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేస్తుంది. వీడియో ఓవరాల్గా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. లైఫ్ని ఒక మంచి వేలో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావాలి అనుకున్న వాళ్ళకి డెఫినెట్గా ఉపయోగపడే వీడియో అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
పూజలో ప్రత్యేకంగా స్వామి అమ్మవార్లకు సమర్పించే అగరబత్తులు కానీ, లేకపోతే ధూప్ స్టిక్స్ అయినా, ధూప్ కోన్స్ అయినా, సాంబ్రాణి కప్స్ అయినా సరే, ఇలాంటి సుగంధ ద్రవ్యాలనైనా సరే, వీటి విషయాల్లో నేను చాలా చూజీగా ఉంటానని మన వ్యూవర్స్ అందరికీ తెలుసు. ఎక్కువగా నేను వీటినైతే శ్రీకృష్ణ పూజ ఐటమ్స్ నుంచి తెప్పించుకుంటాను. ఆల్రెడీ వీడియో కూడా షేర్ చేశాను. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా పసుపును చక్కగా కలుపుకున్న తర్వాత గడపను శ్రీ మహాలక్ష్మిగా భావించి అమ్మవారి పాదాలకే మనం సమర్పిస్తున్నట్లుగా, రాస్తున్నట్లుగా భావన చెంది చక్కగా గడప మొత్తం కూడా అలంకరించుకోవాలి కుంకుమ బొట్లు పెట్టి. ఇక్కడ మరో ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మన వ్యూయర్స్ని, రెగ్యులర్ వ్యూయర్స్లో చాలామంది ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు. అలాగే ఇప్పుడు న్యూ జనరేషన్ స్టూడెంట్స్ అయినా సరే, వర్కింగ్ ఉమెన్ అయినా సరే, అటు హౌస్ వైఫ్స్ అందరూ చూస్తూ ఉంటారు కదా. ప్రతి ఒక్క కేటగిరీకి అర్థమయ్యే విధంగా ఇక్కడ షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం పూజను ఎలా అయితే భక్తి శ్రద్ధలతో, ఓర్పుతో, సహనంతో చేసుకుంటామో అదేవిధంగా గడప పూజను శ్రీ మహాలక్ష్మిగా భావించి చక్కగా ఓపికగా ఎలాంటి హడావిడి లేకుండా చేసుకోవాల్సి ఉంటుంది. ఓపికతో చేసుకోవాలంటే ముందు టైం ఉండాలి కదా అన్న క్వశ్చన్ చాలామందిలో ఉంటుంది. ఈ డౌట్ని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే తెల్లవారుజామున చేసుకోలేము, ఇంట్లో పిల్లలున్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వర్కింగ్ కాబట్టి ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఈవినింగ్ చేసుకోవచ్చా అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే మన లైఫ్ స్టైల్కి తగ్గట్టు మనం ఈ చేంజెస్ని ఖచ్చితంగా చేసుకోవచ్చు. సాయంత్రం వేళన ఇంట్లో దీపారాధన చేసుకునే ముందే చక్కగా గడపనంతా కూడా శుభ్రపరచుకొని ఇంటి ముందు అందంగా ముగ్గును వేసుకుని ఇలా అలంకరించి చక్కగా పూజించుకోవచ్చు. సరే, ఎలాగోలా సమయాన్ని కేటాయించుకొని వీటన్నిటినీ చేసుకుంటాం, బాగానే ఉంది. కాకపోతే దీని వలన ఏదైనా ప్రయోజనం ఉందా అనే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. వీటన్నింటికీ సమాధానం మనం పూజని ఎంతటి భక్తి శ్రద్ధలతో నిష్కల్మషమైన మనస్సుతో చక్కగా ఆచరిస్తామో ఎలాంటి ఫలితాలు లభిస్తాయో అలాంటి ఫలితాలే గడప పూజ, ద్వారలక్ష్మి పూజ ద్వారా కూడా మనకు లభిస్తాయి అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. మనకు సమయం లేకపోతే ఏదో హడావిడిగా పూజ చేసుకోవాలి, దీపారాధనలు, ఇన్ని దీపాలను వెలిగించాలి, అలంకరణ చేసుకోవాలి అని ఎప్పుడూ ఆలోచించాం కదా. చక్కగా స్వామివారికి ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించి దండం పెట్టుకొని వెళ్ళడానికైనా మనం సిద్ధపడతాము, మనకు ఇంకెలాంటి ఆప్షన్ లేదని అనుకున్నప్పుడు. అలాగే ఇది కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని అనుకున్నప్పుడు చక్కగా ఒక చిన్న ముగ్గునైనా వేసుకొని మన డేని స్టార్ట్ చేసుకోవచ్చు. పూజలో ఎలా అయితే స్వామి అమ్మవార్లను మనస్ఫూర్తిగా ప్రార్థించి మనకున్న దాన్ని సమర్పించి చక్కగా నిత్య దీపారాధన అయినా అలంకరణ అయినా చేస్తూ ఉంటామో అదేవిధంగా ద్వారలక్ష్మిని కూడా పూజించాలి.
మన పురాణాల్లో కూడా చెప్పబడింది, ఇంట్లో నిత్య దీపారాధన, అలాగే ఇంటి ముందు ముగ్గు, ఇంకా తులసి పూజకు చాలా విశిష్టత ఉందని. పూజను ఎలా అయితే నియమనిష్టలతో శుచి శుభ్రతను పాటించి ఆచరిస్తామో గడప పూజను కూడా అంతే శుచి శుభ్రతను పాటించి మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసిన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. మన వ్యూయర్స్లో చాలామంది కూడా కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, మాకు చాలా మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫినాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నామని. అలాంటి వాళ్ళైనా సరే, లేకపోతే చాలా కాలంగా అసలు కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న పనులు ఏవైనా సరే ముందుకు వెళ్ళాలన్నా, క్లియర్ అవ్వాలన్నా సరే, లేకపోతే ఇలా ఆర్థిక ఇబ్బందులైనా, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే చక్కగా గడపను పూజించి చూడండి. 21 రోజులు కంటిన్యూస్గానైనా, లేకపోతే ప్రత్యేకంగా మంగళ శుక్రవారాలు 21 వారాలు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలను చూస్తాము. అన్నింటికంటే మించి ఉండవలసింది భక్తితో పాటు నమ్మకం కూడా. నమ్మకంతో పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉంటుంది. ఇప్పటికీ గడప పూజకు సంబంధించిన కొన్ని డౌట్స్ అయితే మీకు క్లియర్ అయ్యాను అనుకుంటున్నాను. అయితే ఇంకా దీనికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను అప్కమింగ్ వీడియోస్లో మన వ్యూయర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. పూజకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసారు కదా, ఇప్పుడైతే రొటీన్ బ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. అయితే ఈ రోజునైతే కొంచెం పర్సనల్ కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా మనం మ్యానిక్యూర్ అయినా సరే, పెడిక్యూర్ అయినా సరే పార్లర్ వాళ్ళని ఇంటికి పిలవడమో లేకపోతే మనం అక్కడికి వెళ్ళడమో చేస్తూ ఉంటాము. దీంతో టైం చాలా కన్జ్యూమ్ అవుతుంది. అండ్ ఇంట్లో పిల్లల్ని మేనేజ్ చేయడం లేకపోతే ఇవన్నీ కూడా కష్టమే అవుతుంది. అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఈజీగా హ్యాండిల్ చేయడానికి ఒక సొల్యూషన్ దొరికింది. చక్కగా మనం ఇంట్లోనే వీటన్నిటినీ మన చేతులతో మనమే చేసేసుకోవచ్చు. ఈ క్యూట్ మినీ గ్యాడ్జెట్ని చూస్తున్నారు కదా, ఇది Agaro nail drill and polisher. చాలా అంటే చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. దీని ఫంక్షనింగ్ ఏంటి, ఇది మనం ఎలా యూజ్ చేయాలి, ప్రతిదీ కూడా క్లియర్గా షేర్ చేయాలనుకుంటున్నాను. ఇందులో మనకు కంప్లీట్గా 8 in 1 manicure and pedicure kit ఉంటుంది. బాల్కనీలోకి వెళ్ళి నెయిల్ డ్రిల్ చేసుకుందామంటే గాలులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక వైపున చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఇంట్లోనే హ్యాపీగా ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి డస్ట్ కంట్రోల్ షీల్డ్ కూడా వచ్చింది. సో మనకు నెయిల్స్ కింద పడతాయేమో అన్న టెన్షన్ కూడా ఉండదు. మొత్తం కూడా ఈవెన్ చిన్న డస్ట్ పార్టికల్స్ అయినా సరే ఇందులో కలెక్ట్ అయిపోతుంది. కంప్లీట్గా నెయిల్స్ నీట్ ఫినిషింగ్తో విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లోనే నెయిల్ డ్రిల్లింగ్ అండ్ పాలిషింగ్ రెండు కూడా అయిపోయాయి. ఇక ఆ తర్వాత నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్నాను.
నెయిల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫుట్కి కూడా నాకు చాలా మైన్యూట్గా క్రాక్స్ ఉన్నాయి. సో వాటన్నిటిని డెడ్ స్కిన్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసేసుకున్నాను. Agaro Nail drill and పాలిషర్ని ఎవరైనా సరే ఈజీగా ఆపరేట్ చేయగలరని చెప్పాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, డిజైన్ చాలా కాంపాక్ట్గా ఉంటుంది అండ్ ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా. చూడ్డానికి కాంపాక్ట్గా ఉన్నా సరే మల్టీపర్పస్గా మనకు యూస్ చేసుకోవచ్చు. దీని స్పెషల్ ఫీచర్స్ గురించి చెప్పాలంటే ఇందులో ఉన్న డ్రిల్ బిట్స్ మనకు మన నీడ్కి తగ్గట్టు సెలెక్ట్ చేసుకుని అందులో ఫిక్స్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. లైక్ మనకు కొంతమందిలో చూసినట్లయితే నెయిల్స్కి ఈ చివరన ఎక్కువ డస్ట్ ఫామ్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, అలాంటి వాటిని మనం దీంతో ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. ఇందులో మనకు 5 మోడ్స్ని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. లైక్ బేబీ దగ్గర నుంచి స్పీడ్స్ని హై, మీడియం, లో ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎల్ఈడి లైట్ కూడా ఉంటుంది. డార్క్గా ఉంది అని అనుకుంటే కనుక దీన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇది రీఛార్జబుల్. 4 అవర్స్ ఛార్జింగ్ టైం తీసుకుంటే రన్ టైం మనకు 3 అవర్స్ వస్తుంది. దట్టు ఇది రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. మనకు కొనాలనుకున్నప్పుడు డెఫినెట్గా మన మైండ్లో ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది, ఇప్పుడు ఇది అవసరమా, ఇంత పెట్టి మనం కొనాలా అని. నా ఒపీనియన్ అయితే పర్సనల్ కేర్కి మించిన ప్రీషియస్ థింగ్ మరేది ఉండదనిపిస్తుంది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ కానీ, హెల్త్ విషయంలోనైనా, అది మన డ్రెస్సింగ్ విషయంలోనైనా, మనం తీసుకునే స్కిన్ కేర్ విషయంలోనైనా ఖచ్చితంగా డిపెండ్ అయి ఉంటుంది. సెల్ఫ్ కేర్ అన్నది సెల్ఫ్ లవ్ని, కాన్ఫిడెన్స్ని, అలాగే మన మూడ్ని ఎన్హాన్స్ చేయడానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. The best and useful Agaro nail drill and polisher ప్రిమాది. దీన్ని నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. లింక్స్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, తప్పకుండా చెక్ చేయండి. మోస్ట్లీ ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో అన్ని కేటగిరీస్ వ్యూవర్స్ని సాటిస్ఫై చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. అందులో మొట్టమొదటిగా పూజా రిలేటెడ్ థింగ్స్ దగ్గర నుంచి మోటివేషనల్ థింగ్స్ అయినా సరే, డైలీ రొటీన్ వ్లాగ్స్ అయినా సరే, షాపింగ్ అయినా, సెల్ఫ్ కేర్ అయినా ప్రతిదీ ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటాను. మెయిన్గా వర్క్ స్ట్రెస్ని ఇంకా ఫ్యామిలీ లైఫ్ని ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఖచ్చితంగా ఒక ఐడియా అన్నది ఇవ్వాలన్నదే నా మెయిన్ టార్గెట్. మన ఛానల్ రెగ్యులర్ వ్యూయర్స్ ఎక్కువగా కనెక్ట్ అయిన పాయింట్ పూజ, అలంకరణ, ఇంకా ముగ్గులు. చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు కదా, మీ ముగ్గుల్ని ఖచ్చితంగా చూసిన తర్వాత ఆ రోజే మా ఇంటి ముందు వేసుకుంటూ ఉంటాము, చాలా మంచి అప్రిషియేషన్ వస్తూ ఉంది మా అందరికి కూడా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఇంట్లో ఉంటున్నాయని మీరందరూ అంటూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక డేని ఒక చిన్న అందమైన ముగ్గుతో స్టార్ట్ చేస్తే లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్స్ ఎలా ఉంటాయని మీరందరూ కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిన్న పోస్ట్ చేసిన వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కాళహస్తి వ్లాగ్ని షేర్ చేశాను కదా, దానికి కంటిన్యూషన్ ఇది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది షార్ట్ ట్రిప్ అయినా సరే టైంని అడ్జస్ట్ చేసుకుని షాపింగ్ కూడా వెళ్ళాము. మెయిన్గా కలంకారీ షాపింగ్ కాళహస్తికి ఎంత ఫేమస్సో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయినా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అండ్ కలెక్షన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఏముందో ప్రతిదీ కూడా కలంకారీకి సంబంధించిన బోలెడన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ని మన వ్యూయర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. నాకు పర్సనల్గా కంచి సాఫ్ట్ సిల్క్స్ అంటే ఎంత ఇష్టమో అంతకంటే ఎక్కువ ఇష్టమే కలంకారీ అంటే. కలంకారీ అంటే అంత ఇష్టం ఎందుకు అంటే నా దగ్గర అయితే సమాధానం లేదు. అది నేను పుట్టిన ఊరి ప్రత్యేకతని చెప్పాలా, లేకపోతే అన్ని న్యాచురల్ కలర్స్తో చాలా అంటే చాలా అట్రాక్టివ్గా మనసు దోచే విధంగా ఉంటుందని చెప్పాలా? ఎలాంటి ఆర్టిఫిషియల్ డైస్ లేకుండా చాలా న్యాచురల్ వేలో మొత్తం కూడా ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. మన వ్యూయర్స్కి చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ న్యూ ఇయర్ రోజున ఫస్ట్ వచ్చిన వీడియో మన ఛానల్లో శ్రీకాళహస్తి స్వామివారి ఆలయం గురించి, దాని విశిష్టత, ఆ గుడి యొక్క ప్రత్యేకత మొత్తాన్ని కూడా మన వ్యూయర్స్ ముందు ఉంచాను. అది కూడా నాకు చాలా ఏండ్ల ఒక కళని చెప్పాలి. గుడి అంటే ఎంత ఇష్టమో అంతే మక్కువ, అంతే ఇష్టం నాకు కలంకారీ మీద కూడా ఉంది. ఈ ప్రత్యేకమైన కళకు సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ కూడా మన వ్యూయర్స్కి అందించాలనుకుని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఒక చీరను తయారు చేయాలంటే ఎన్ని రోజులు దాని గురించి శ్రమ పడాలో కళ్ళకు కట్టినట్లు మన వ్యూయర్స్ ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈవెన్ మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైమే వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేయడం నిజంగా ఇది నా లైఫ్లో ఒక మెమరబుల్ డే లాగా అనిపించింది. నేను స్టార్టింగ్లో చెప్పినప్పుడు, నేను అనుకున్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ని మీకు ప్రొవైడ్ చేయాలని, కలంకారీ శారీస్ అంటే దుపట్టాస్ అంటే ఏముంటుంది, డిజైన్స్ మాత్రమే చూపిస్తారేమో అన్న ఒక ఆలోచన ఉంటుంది కదా. అయితే వీటికి భిన్నంగా ఆ కళ యొక్క ప్రాముఖ్యతని, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీరు ఇందులో చూడొచ్చు. శారీ మన వరకు రావాలంటే అందులో ఫస్ట్ స్టెప్ ఇక్కడ చూస్తున్నది ఒక క్లాత్ మీద, అంటే ఓవరాల్గా శారీ మనకు ఫ్యాబ్రిక్ తీసుకొని దాన్ని పాలల్లో బాయిల్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా డ్రా చేస్తూ ఉంటారు. అది కూడా బై హ్యాండ్తో మాత్రమే. ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ప్రతిభకు అలాగే కళకు ఒక గొప్ప గౌరవం లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కలంకారీ ప్రింట్ని ఆ శారీపై మనం డ్రా చేయడానికి కూడా ఎవరు పడితే వారు చేయలేరు. చక్కగా నిపుణులు అలాగే దాని మీద ఆసక్తి ఉన్నవారు మాత్రమే చేయగలరు. అలా first step Kalamkari print draw చేసిన తర్వాత అది కూడా బై హ్యాండ్ అని చెప్పాను కదా. ఇక ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ డైయింగ్కి వస్తుంది. అది కూడా న్యాచురల్ కలర్స్ మాత్రమే యూజ్ చేస్తారు. స్పెషల్గా ఇంత attractive natural and beautiful colours రావడానికి కొన్ని వెజిటేబుల్స్ని, లీవ్స్ని అలాగే ఫ్రూట్స్ని మాత్రమే యూజ్ చేస్తారు. ఆ కలర్స్ని యాడ్ చేసే ముందు కూడా ఒకసారి మళ్ళీ ఇలా పాలల్లో నానబెట్టి మళ్ళీ డ్రై చేసిన తర్వాతే కలర్స్ని వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక కలర్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, సేమ్ కలర్ కాకుండా అవి ఒకదానికొకదానికి అంటుకోకుండా ఈ ప్రాసెస్ రిస్ట్రిక్ట్ చేస్తుందంట.
అంతేనా, ఆ వేసిన కలర్స్ ఆ ఫ్యాబ్రిక్ పై లాంగ్ లాస్టింగ్గా ఫిక్స్డ్గా ఉండడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ట్యాంక్స్ లాగా కంప్లీట్గా అందులో ఫుల్గా వాటర్ ఉంటుంది. అందులో కంఫర్ట్ని మాత్రమే యాడ్ చేసి శారీస్ అండ్ దుపట్టాస్ ఏ ఫ్యాబ్రిక్స్నైనా అందులో కొద్దిసేపు సోక్ చేసి మళ్ళీ డ్రై చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సింపుల్గా ఉన్న ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో. జస్ట్ బ్లాక్ అండ్ నార్మల్గా హాఫ్ వైట్ అంటాం కదా, ఇది కూడా మనకు అదొక నట్ నుంచి తీసుకున్న కలర్స్ నుంచి మాత్రమే ఈ కలర్ వస్తుందంట. అండ్ ఇక్కడ చూసేసరికి ఫ్రెష్ హాట్ కేక్స్ లాగా ఆ దుపటాస్ని జస్ట్ రోలింగ్ చేసి వస్తూ ఉంటే అసలు ఎంత మంచి ఫీల్ అనిపించిందో. యాక్చువల్గా నా దుపటాస్ షాపింగ్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వచ్చేసరికి వీటిని అన్నిటినీ చూసిన తర్వాత మంచి మంచి అట్రాక్టివ్ కలర్స్లో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మనసు ఊరుకుంటుందా చెప్పండి. మళ్ళీ నాకు కావాల్సిన డిజైన్ అండ్ కలర్స్లో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రోలింగ్ చేస్తూ ఉన్నారనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను తీసుకుందామని. కలంకారీ దుపట్టాస్ అయినా శారీస్ అయినా ఇందులో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ కాటన్ అని, టిష్యూస్ అని, ఇంకా సిల్క్ అని ఇలా చాలా కేటగిరీస్ ఉంటాయి. మనకు ప్రైస్ అన్నది ఫ్యాబ్రిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ నా టిష్యూ అయితే కనుక అది కాస్ట్ ఎక్కువే ఉంటుంది చెప్పాలంటే కాటన్తో కంపేర్ చేసుకుంటే. ఇంకా ప్రైస్ వేరియేషన్ కూడా మనకు ఫ్యాబ్రిక్ మీద ఉన్న ప్రింట్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. అది ఒకవేళ నా థీమ్ రిలేటెడ్గా ఉంటే కనుక కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది చెప్పాలంటే. ఇలా ఓన్లీ శారీస్ అండ్ దుపట్టాస్ మాత్రమే కాదు, వాల్ హ్యాంగింగ్స్ అని, వాల్ ఆర్ట్ అని అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడైతే. కాళహస్తి గుడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది కలంకారీ షాపింగ్ అని చెప్పచ్చు. కలంకారీ గురించి ఇంతకంటే స్పెషల్గా ఏం చెప్పాలి? ఇది ఇప్పటికి మాత్రమే ట్రెండ్ కాదు, ఎప్పటికీ ట్రెండే చెప్పాలంటే. బర్త్ ప్లేస్ అయిన కాళహస్తికి లేకపోతే ఇండియాకు మాత్రమే కాదు, వరల్డ్ వైడ్గా దాని పేరు ప్రఖ్యాతలు మారు మ్రోగిపోతున్నాయి అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా శారీస్ మొత్తం కూడా ఇక్కడ డ్రై చేస్తూ ఉన్నారు. ఇంకొక సీక్రెట్ చెప్పనా, ఇంత హ్యూజ్ కలెక్షన్ని అలా చూస్తూ ఉంటే ప్రతిసారి వార్డ్రోబ్లో ఉంటే బాగుంటుంది కదా అని ఫస్ట్ టైం అనిపించింది. నాకు తెలిసి మన వ్యూయర్స్ చూస్తున్న వాళ్ళకు కూడా ఇదే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళాం కదా, అక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా చాలా ఫ్రెండ్లీగా చాలా మంచి టైం స్పెండ్ చేసాం అందరితో కూడా. ఇంత దూరం వచ్చి కలంకారీ ప్రింట్ వేయకపోతే ఎలా? మన చేతులతో వేస్తే ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఈ కంప్లీట్ ప్రాసెస్ని వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేసి చేస్తున్నారో కళ్ళకు కట్టినట్లు చూశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మిల్క్లో బాయిల్ చేస్తారు, మిల్క్ని యూస్ చేసి సోక్ చేస్తారని చెప్పాను కదా, ఆ ప్రాసెస్ ఇక్కడ చేస్తూ ఉన్నారు.
కాళహస్తి అంటేనే కలంకారీకి ఫేమస్ అని చెప్పాను కదా. ఇక్కడ చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. అయినా సరే ప్రతి ఒక్కరికి ఒకరి నుంచి ఒకరికి ప్రైజెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే అది క్వాలిటీపై అలాగే వాళ్ళు యూస్ చేసే మెటీరియల్స్పై ఖచ్చితంగా మనకు ఈ డిఫరెన్స్ చూస్తాము. అలా మా షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, తాటి బెల్లం కాఫీ తాగడానికి వచ్చాము. లాస్ట్ వ్లాగ్లో కూడా ఈ మాట చెప్పాను కదా, కాళహస్తిలో 2 రోజులు ఉన్నా సరే చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా అసలు తెలియని హ్యాపీనెస్ అనమాట అది. నాతో పాటు పిల్లల్ని కూడా ఇలా టైం స్పెండ్ చేయడం నిజంగా మర్చిపోలేని రోజులని చెప్పచ్చు. వ్లాగ్ కంప్లీట్గా చూసారనుకుంటున్నాను. చూసిన తర్వాత ఈ వ్లాగ్లో మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి, పర్టికులర్గా ఇది నచ్చింది అని అనుకుంటే కనుక తప్పకుండా కమెంట్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ నా వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మన వ్యూయర్స్కి బెస్ట్ కంటెంట్ని ఇవ్వాలని నేను ఎలా అయితే ది బెస్ట్గా ఎఫర్ట్స్ని ఇస్తూ ఉన్నానో మీ వైపు నుంచి కూడా సపోర్ట్ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది అందరం కలిసి ముందుకు వెళ్ళడానికి. సో ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.